Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం వెదజల్లే పద్ధతిలో సాగు చేసే వరిలో కలుపు నియంత్రణ కోసం రైతులు అనుసరిస్తున్నటువంటి ఒక కొత్త మరియు వినూత్న పద్ధతి గురించి తెలుసుకుందాం. వెదజల్లే వరిలో కలుపు నియంత్రణ అనేది అతిపెద్ద సవాలు. కొంతమంది రైతులు 2 లేదా 3 సార్లు కలుపు మందు స్ప్రే చేసినా కానీ తుంగ, నక్క తోకల గడ్డి లాంటి కలుపుని నియంత్రణ చేయలేక నష్టపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. వెదజల్లే పద్ధతిలో కలుపు నియంత్రణ కోసం కొంతమంది రైతులు ప్రెటిలాక్లోర్ లేదా బ్యూటాక్లోర్ని ఉపయోగించి మంచి ఫలితాన్ని చూశారు. మనం సాధారణంగా వెదజల్లిన వరిలో కలుపు నియంత్రణ కోసం Council Active, Novixid, Nominee Gold, Basagran, Legacy వంటి హెర్బిసైడ్స్ను కలుపు మొలిచిన తరువాత 15 నుంచి 20 రోజులలోపు స్ప్రే చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్, అంటే కలుపు మొలిచిన తరువాత వాడవలసినవి. ఇప్పుడు దీనికి భిన్నంగా రైతులు ప్రెటిలాక్లోర్ లేదా బ్యూటాక్లోర్ వంటి ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ని ఉపయోగిస్తున్నారు. వెదజల్లిన వరిలో ఇటువంటి ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్స్ వినియోగం అనేది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. ప్రెటిలాక్లోర్ 50 EC ఎమల్సియేబుల్ కాన్సంట్రేట్ అనేది సెలెక్టివ్ ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్. కలుపు మొలవక ముందు కలుపు గింజలు మొలకెత్తకుండా చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి కలుపు మొక్కలని నియంత్రించేటువంటి బ్రాడ్ స్పెక్ట్రమ్ హెర్బిసైడ్. దీనిని సాధారణంగా నాటు వేసిన పొలంలో 2 లేదా 3 రోజుల్లోపు ఇసుకలో కలిపి పొలంలో 2 నుంచి 3 అంగుళాల వరకు నీటిని నిల్వ చేసి చల్లుతూ ఉంటారు. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వెదజల్లే పద్ధతిలో సాగు చేసిన వరిలో దీన్ని ఉపయోగించరు. కానీ కొందరు రైతులు ప్రయోగాత్మకంగా ప్రెటిలాక్లోర్ను ఉపయోగించి మంచి ఫలితాలని సాధించారు. దీన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి అంటే, విత్తనాలు వెదజల్లే ముందు పొలాన్ని దమ్ము చేసి గొర్రుతో చదును చేసి పొలాన్ని సిద్ధం చేసిన తరువాత సాధారణంగా మొలకెత్తిన విత్తనాలని చల్లుతాము. దానికంటే 3 లేదా 4 రోజుల ముందు మొదటిసారి దమ్ము చేసిన పొలంలో ప్రెటిలాక్లోర్ కలుపు మందు చల్లి నీటిని నిల్వ చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల కలుపు గింజలు, గడ్డి జాతి కలుపు మరియు మిగిలినటువంటి వడ్ల గింజలు మొలకెత్తకుండా చనిపోతాయి. తరువాత యథావిధిగా దమ్ము చేసి గొర్రుతో చదును చేసి విత్తనాలని చల్లుతారు. ఈ విధంగా వారం రోజుల వ్యవధిలో మొలచేటువంటి కలుపుని నియంత్రించవచ్చు. కలుపు మందులకు అయ్యేటువంటి ఖర్చును కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఈ పద్ధతిలో రైతులు కలుపు నియంత్రణలో విజయాన్ని సాధించారు. మీరు కూడా మొదటిసారి ఒక ఎకరం వరకు ట్రై చేసి ఫలితాన్ని చూడండి. రిజల్ట్ మంచిగా అనిపిస్తే నెక్స్ట్ సీజన్లో అప్లై చేయండి. ఈ పద్ధతిని ట్రై చేసిన రైతులు ఎవరైనా ఉంటే తమ అనుభవాలని, ఫలితాలని మిగతా రైతులకు కామెంట్స్ రూపంలో అందించి సహాయం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.